ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. బాలకృష్ణుని బృందావన లీలలు. కొద్ది రోజులుగా నందవ్రజం గ్రామంలో జరుగుతున్న ప్రమాదాలు అక్కడి ప్రజలకు ఆందోళన కలిగిస్తున్నాయి. ముఖ్యంగా బాలకృష్ణుడికి ముప్పు తెచ్చేట్లు సంభవిస్తున్నాయి. యాదవులలో వయోవృద్ధుడు జ్ఞానవృద్ధుడు అయిన ఉపనందుడు వ్రజపురివాసులను సమావేశపరిచి ఇలా అన్నాడు. బృహద్వనంలో ఉన్న ఈ ప్రదేశంలో ఈ మధ్య ప్రమాదాలు ఉత్పన్నమవుతున్నాయి. ఆ పరమేశ్వరుని కరుణాకటాక్షాలచే నందనందనునికి ప్రాణాపాయం కలుగుట లేదు గాని లేనిచో పూతన వలనను, బండి వలనను, సుగా సుడిగాలి వలనను, మద్ది చెట్ల వలనను ఎంతటి ప్రమాదం కలిగి ఉండేదిదో కదా. మనం ఈ ఊరు విడిచి యమునా నది తీరంలోని కాళింది మడుగు ఒడ్డున ఉన్న బృందావనమునకు తరలి వెళ్ళిపోదాం. అక్కడ ఎక్కువ స్థలము, పచ్చిక బయళ్ళు బాగా ఉన్నాయి అని చెప్పగా అందరూ బాగుబాగు అన్నారు. నందవ్రజం నుండి బృందావనానికి తరలిపోవటానికి అన్ని సన్నాహాలు చేసుకున్నారు. ప్రజవాసులందరూ బృందావనమునకు తమ నివాసములను మార్చటానికి ప్రయాణమయ్యారు. ముందు గోవులు, తర్వాత బళ్లలో స్త్రీలు పిల్లలు, తరువాత బళ్లలో సామాన్లు, చుట్టూ విల్లమ్ములతో రక్షణ కోసం నడిచే పురుషులు ఒక తిరునాళ్లలాగా తరలి వెళుతున్నారు. బృందావనం చేరి ఒక అనుకూలమైన స్థలంలో అర్ధచంద్రాకారంగా బళ్లను నిలబెట్టి అదే క్రమంలో ఇల్లు కట్టుకొన్నారు. ప్రక్కనే రమ్యమైన గోవర్ధనగిరి కూడా ఉన్నది. బలరామకృష్ణులకు ఈ బృందావనం ఎంతో బాగున్నదని భావించారు. తమ ఈడు పిల్లలందరూ కూడి దూడలను తోలుకొని పోయి పచ్చిక బయళ్లలో విడిచి తాము గోవర్ధనగిరిపైన, యమునా నది ఇసుక తెన్నెలపైన, అడవిలోని వృక్షాల మధ్య అనేక విధాలుగా ఆడుకొనటానికి చాలా అనుకూలంగా ఉన్నదని భావించారు. వాళ్ళంతా అచట ఆటలలోనూ పాటలలోనూ బల ప్రదర్శనలలోనూ వినోదాలలోనూ రోజంతా గడిపి సాయంకాలానికి ఇళ్లకు చేరేవారు.
ఒకనాడు వత్సాసురుడనే రాక్షసుడు ఒక చక్కని ఆవుదూడ రూపంలో దూడల మందల్లో దూరాడు. ఈ విషయం కనిపెట్టిన ఐదేళ్ల గోపాలకృష్ణుడు ఆ దూడ యొక్క వెనుకటి రెండు కాళ్లను తోకను పట్టుకొని గిరగిరా తిప్పి అక్కడున్న ఒక వెలగ చెట్టుకు విసిరి కొట్టగా ఆ అసురుడు నిజరూపంలో కేకలు వేసుకుంటూ చచ్చి పడ్డాడు. అప్పుడు గోపకుమారులంతా ఆ రాక్షస శరీరాన్ని చూచి అబ్బురపడి సందడిగా భలే భలే అని కృష్ణుణ్ణి ఎత్తుకున్నారు. ఇంకొకనాడు బలరామకృష్ణులు గోపబాలురు మామూలుగా దూడలను మేతకు తీసుకుని వెళ్ళారు. ఎండగా ఉండటం చేత మందను యమునకు తీసుకుని వెళ్ళి దూడలకు నీరు త్రావించి తామును త్రాగి మరలి వెళ్ళుతుండగా ఒక తెల్లని పర్వతంలాగా దారికి అడ్డంగా నిలిచి ఉన్న ఒక కొంగను చూచారు. అది బకాసురుడు అనబడే ఒక అసురుడు, పూతన సోదరుడు, కంసుని అనుచరుడు. వాడు కృష్ణుని చంపడానికి వేచి ఉన్నాడు. అందరితో వెళ్తున్న గోపాలకృష్ణుని బకుడు తన పొడవైన ముక్కుతో పట్టుకుని మింగ ప్రయత్నించగా కృష్ణుడు గొంతుకు అడ్డంగా పడి బకుని గొంతులో మంట పుట్టించగా భరించలేక వాడు కక్కివేసి కృష్ణుని బయటపడవేసి ముక్కుతో పొడవను ఆరంభించాడు. ఇదంతా ఇతర బాలకులు నిస్సహాయులై చూస్తున్నారు. పొడుస్తున్న ముక్కును పట్టుకొని ఆ కొంగ నోటిని రెండుగా చీల్చివేశాడు కృష్ణయ్య. రాక్షసుడు పర్వతాకారంలో చచ్చిపడ్డాడు. బలరామాది బాలకులు సంతసించి గంతులు వేసి కృష్ణుని కౌగిలించుకున్నారు. తర్వాత వారు గ్రామంలోని పెద్దలకు అంతా వివరించి చెప్పారు. వాళ్ళంతా ఆశ్చర్యపోయి ఇలా తలపోశారు, ఈ బిడ్డడిపైన ఆపదల మీద ఆపదలు వచ్చి పడుతున్నాయి. అతనికి హాని తలపెట్టిన దుష్టులు మాత్రమే నిప్పులో పడిన మిడతల మాదిరి నేలరాలి నశిస్తున్నారు కదా అని సంతోషించారు. ఒకనాడు బలరామకృష్ణులతో గోపబాలురంతా మందలను తోలుకొని కావడులలో చలిది అన్నము, భోజ్య పదార్థాలు, చేత పిల్లన గోవి, బెత్తములు పట్టుకొని అడవికి బయలుదేరారు. మందలను మేతకు విడిచి ఆటలాడసాగారు. కోతుల వలె పరుగెత్తి చెట్లెక్కి గెంతుతూ దాగుడు మూతలాడుతూ కృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడే అందరూ మూగిపోయేవారు. అతనిని పట్టుకుంటూ, ఎత్తుకుంటూ, పడవేస్తూ, కౌగిలించుకుంటూ, వీపున మోస్తూ ఈ విధంగా అతనితో దర్శన, స్పర్శన, సంభాషణ, లాలనలు చేస్తూ పొద్దుబుచ్చేవారు. ఆహా, ఈ గొల్ల పిల్లలెంత ధన్యులో కదా! అనేక జన్మల తపస్సు చేసిన యోగులకు జ్ఞానులకు కూడా దుర్లభుడైన స్వామి ఈ బృందావన గోపబాలురకు ఇంత సులభుడైనాడు. వారి భాగ్యమే భాగ్యము కదా.
కంసుని అనుచరులైన బకీ బకాసురుల సోదరుడు అనఘాసురుడు కొండచిలువ రూపంలో ఉన్నవాడు. వాడంటే అమరులకు కూడా ప్రాణభయమే. తన అన్న అయిన బకుని చంపినందుకు పగబూని కృష్ణుని చంప నిశ్చయించుకున్నాడు. ఒక యోజనం పొడవు పర్వతమంత ఎత్తు ఉన్న ఆ అజగర రాక్షసుడు భూమిపై క్రిందిదవుడా ఆకాశం మీదికి పైదవుడా దా చాచుకుని దారికి అడ్డంగా నోరు తెరుచుకుని ఉన్నాడు. గోపబాలుడు ముందు నడుస్తుండగా వెనుక కృష్ణుడు వస్తున్నాడు. ఇదేదో తాము అది వరకు చూచి ఉండని గుహ అనుకున్నారు ఆ పిల్లలు. కాదు కాదు, ఇది నోరు తెరుచుకుని ఉన్న కొండచిలువలాగున్నదే అని కొందరు అనుకున్నారు. అయితే మాత్రం మనకేం భయం, మన కృష్ణుడుండగా. బకాసురుని మూతిని చీల్చివేసినట్టు ఈ దీనిని కూడా చీల్చివేయగలడు అనుకుంటూ ఆ పిల్లలు భయంకరమైన ఆ సర్పం నోట దూరారు. అఘము అంటే పాపము. పాపమంటే నిషిద్ధ కర్మను చేయటం మాత్రమే కాదు, భగవంతుని పొందటానికి అవరోధమయ్యే ప్రతి కార్యము పాపమే, అఘమే. పుణ్యకర్మలు చేసి తత్ఫలితంగా సుఖాలను అనుభవించటం కూడా అది భగవత్ప్రాప్తికి అవరోధంగా ఏర్పడితే వర్జనీయమే, పాపమే. స్వర్గంలోనున్న దేవతలు కూడా భోగలాలసులై భగవంతుని విస్మరిస్తే సద్గతికి దూరమవుతారు. అఘాసురుని నోటిలోకి ప్రవేశించిన బాలకులకు ఎర్రగా మెత్తగా ఉన్న వాని నాలుక తివాసీలాగాను పరుపులాగాను సుఖంగా ఉన్నట్టు అనిపించింది. వాని కోరలు తెల్లని అందమైన పర్వతాలుగా కనిపించాయి. బాగా ఆడుకొనవచ్చుననుకున్నారు. ఇదే జీవుని సంసార వ్యామోహంలోనికి ఆకర్షించే భ్రమ. ఇంకా లోనికి పోతే గాఢాంధకార నరకకూపం లాంటి ఆ అసురుని గర్భంలో పడిపోతామని ఆ బాలకులకు పాపం తెలియదు. కానీ మా వెనుక కృష్ణుడున్నాడు, మాకేం భయం అనే ప్రగాఢ విశ్వాసమే వారిని ప్రమాదం నుండి రక్షించింది. ఇలాంటి విశ్వాసమే ఉత్తమ భక్తునికి భగవంతుని యందుంటుంది. సర్వాంతర్యామి అయిన స్వామికి ఆ గొల్ల పిల్లలకు తన యందు ఉండే అచంచల విశ్వాసము తెలుసు గనుకనే వారిని రక్షించపూరుకొన్నాడు. అఘాసురుడు నోరు తెరిచి ఉంచాడు. కృష్ణుడు ప్రవేశించగానే మూసివేసి అందరినీ చప్పరించి మింగేయాలనుకున్నాడు. రాక్షసుని చంపితే వానితో పాటు బాలకులే కాక గోవులు కూడా చనిపోతాయని తెలుసుకున్న స్వామి అసురుని నోటిలో ప్రవేశించి వాడు నోరు మూసేలోగానే గొంతుకకు అడ్డంగా నిల్చుని పెరిగిపోవనారంభించాడు. ఊపిరాడక సర్పం విలవిలా కొట్టుకుంటున్నది. నోరు మూతపడలేదు. కృష్ణుడు పెరిగి పెరిగి దాని శిరస్సును ఛేదించగా సర్పం ప్రాణం విడిచింది.
స్వామి తన అమృత వీక్షణాలతో మూర్ఛపోయున్న బాలురను గోవులను లేవదీసి బయటికి తెచ్చాడు. అందరికీ మోక్షాన్నిచ్చే ముకుందుడు అఘాసురుడిని కూడా తనలో చేర్చుకున్నాడు. కొండ చిలువ శరీరం నుండి ఒక దివ్య తేజస్సు వచ్చి స్వామి యందు లీనమయ్యింది. దేవతలు పుష్పవృష్టి కురిపించారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.